హాయ్, ఈరోజు మనం కాలీఫ్లవర్ పచ్చడి ఎట్లా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, ఆవాల పొడి ఫ్రై చేసుకుని మిక్సీ పట్టాలి, అండ్ మెంతుల పొడి అది కూడా ఫ్రై చేసి లైట్గా పొడి, అండ్ నెక్స్ట్ నిమ్మరసం. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ మనం కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం, one and half spoon salt, one స్పూ full spoon ఆవాల పొడి అండ్ వన్ హాఫ్ స్పూన్ మెంతుల పొడి. నిమ్మరసం కొంచెం వేసుకొని ఇప్పుడు మంచిగా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా బాగా మిక్స్ చేసుకునేవాలి. ఇట్లా మనం చేసుకున్న పచ్చడి బయట ఉంటే ఫోర్ డేస్ తినొచ్చు. లైక్ మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అట్లా తినొచ్చు, ఎందుకంటే ఇది పచ్చిది కదా. ముందుగానే నేను తాలింపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా కాలీఫ్లవర్ పచ్చడి చూపించాను. మీకు నచ్చితే ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎట్లా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.